నమస్తే, welcome back to my channel Creative Art and Home Food. నేను మీ లక్ష్మీ కళ్యాణ్. ఈరోజు వీడియోలోని ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే korralato pongal ఎలా చేసుకోవాలో చూద్దామండి. korrala pongal చేయడానికి నేను ఇక్కడ 3/4 కప్పు కొర్రలు తీసుకున్నానండి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లు పోసి 10 నుంచి 12 గంటలు లేదా రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇప్పుడు అరకప్పు పెసరపప్పు వేసుకుని సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన పెసరపప్పును ఒక బౌల్లోకి తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కట్ చేసుకున్న జీడిపప్పును వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు ఇలా దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన నెయ్యిలోని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే మొత్తం నేతితోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలని ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకుంటున్నానండి. 1 ఇంచు అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న కొర్రలు అలాగే పెసరపప్పులో ఉన్న నీళ్లను వడగొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోని నానబెట్టుకున్న కొర్రలు అలాగే పెసరపప్పును కూడా వేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోని రుచికి తగినంత ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత కొర్రలు నానబెట్టుకున్న నీళ్లతో పాటు 5 కప్పుల వరకు నీళ్లు పోసుకుని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇదే ప్రాసెస్ని కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్ను కుక్కర్లో చేసుకునే వాళ్ళు లో ఫ్లేమ్లోని 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పొంగల్ ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును అలాగే కొంచెం నెయ్యిని వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఆరోగ్యవంతమైన korrala pongal రెడీ అయిపోయింది.